అందరికీ నమస్కారము. మనసిచ్చాను 54వ భాగము. నువ్వు లేకపోతే నేను ఏమైపోతాను అని ఆలోచించావా ఎప్పుడైనా? అసలు నీ స్థానం ఏంటో ఆలోచించావా? నేను లేకపోతే నువ్వేమైపోతావా అని ఆలోచించలేదేమో, కానీ నేనుంటే నీకు ఏదైనా అవుతుంది ఎంత భయపడ్డానో నాకు మాత్రమే తెలుసు అని ఏడుస్తోంది ధృతి. నువ్వంటే నాకేమవుతుంది, ఏమవుతుందో నాకు మాత్రమే తెలుసు. అందుకే నీకు దూరంగా వెళ్లాల్సి వచ్చింది. అదే ఎందుకు వెళ్ళావు అంటున్నా. అసలు ప్రాబ్లం ఏంటి? నేనొకడిని ఉన్నాననుకున్నావా, చచ్చాననుకున్నావా అని కోపంగా అరిచాడు ఆర్య. అతని మాటలు అలా బయటికి రాగానే ధృతి ఆర్య అని గట్టిగా అరిచింది. నువ్వు నా పక్కన ఉంటే నేను చచ్చిపోతాను అని ఎవరైనా నిన్ను బెదిరించారా? లేకపోతే నిన్ను చంపేస్తానని ఎవరైనా బెదిరించారా అని కోపంగా టేబుల్పై కొట్టి అన్నాడు ఆర్య. ప్లీజ్ ఆర్య, ఇంకొకసారి ఎప్పుడు ఇలా మాట్లాడొద్దు, నేను తట్టుకోలేను అని ఏడుస్తూ అంది. నువ్వు తట్టుకోలేవు, కానీ నువ్వు లేకపోతే నేనేమైపోతానా అని ఎప్పుడైనా ఆలోచించావా? అసలు ఇలా జరిగింది అని నాకు చిన్న విషయం చెప్పాలని ఎప్పుడైనా అనిపించిందా నీకు? లేదు, ఏం చెప్పలేదు. ఈ మహారాణి త్యాగం చేసి వెళ్ళిపోతే నా జీవితం బాగుంటుందంట, అందుకని నాకు చెప్పకుండా నన్ను వదిలేసి వెళ్ళిపోయిందంట. మరి వదిలి వెళ్ళిన దానివి మళ్ళీ తిరిగి ఎందుకు వచ్చావు? ఇలానే నన్ను జీవోత్సవంలా మిగిలి చచ్చిపో అని వదిలేయాలి కదా అనగానే పరుగున ఆర్య దగ్గరికి వెళ్ళి అతని నోటిపై చెయ్యి పెట్టి, ప్లీజ్ ఆర్య, ఇంకెప్పుడు ఇలా మాట్లాడొద్దు. నువ్వు ఇలా మాట్లాడితే నేను తట్టుకోలేను. నేను నీతో ఉన్నా లేకపోయినా నువ్వు బాగుండాలని కోరుకుంటున్నాను. అలాంటిది నీ నోటి నుండి ఇలాంటి మాటలు వింటే నిజంగానే నాకు ప్రాణం పోతుంది అని ఏడ్చింది. అతనికి అతి దగ్గరగా ఉన్న ఆమెను దూరం జరిపి అతను ఆమెకు మరి కాస్త దూరంగా జరిగి, నీ ప్రాణం ఇప్పుడు పోతుందేమో కానీ నా ప్రాణాలు ఎప్పుడో పోయి చాలా రోజులయ్యింది. ఇక్కడ కేవలం నీ ముందు నిల్చుంది జీవోత్సవం మాత్రమే. ఆర్య బాధగా వచ్చింది ఆమె గొంతు నుండి. అతని పేరు ఎస్ ఆర్యానే, కానీ నిన్ను ప్రేమించిన నువ్వు ప్రేమించబడ్డ ఆర్యని మాత్రం కాదు. నీ ప్రేమలోకంలో పడి ఎప్పుడో చచ్చిపోయిన ప్రాణం లేని ఆర్యాని అని అంటున్న అతని మాటలకి ఆమె హృదయం కకల వికలమైపోయింది. అతని మాటలు వినలేనట్టుగా చెవులు మూసుకొని ఏడుస్తూ, ఎందుకు ఎందుకు మాటలతోనే నన్ను ఇలా హింసిస్తున్నావు? ఇలాంటి మాటలు మాట్లాడే బదులు ఒక్కసారిగా నన్ను చంపేయరాదు అని మోకాళ్ళపై కూర్చుని ఏడుస్తూ ఉంది. నువ్వు ఎప్పుడో మన ప్రేమని నన్ను చంపేసి వెళ్ళిపోయావు కదా, ప్లీజ్ ఆర్య ఇలా మాట్లాడుకు అని దీనంగా బ్రతిమాలినింది ధృతి. నిజాలు మాట్లాడితే ఇలానే ఉంటాయేమో కదా, మనం తట్టుకోలేనంతగా, వినలేనంతగా. ప్లీజ్ ప్లీజ్ నీకు దండం పెడతాను, ఇలా మాట్లాడి నన్ను చంపేయకు, క్షణక్షణం చిత్రవద చేయకు. It's okay, మాట్లాడను. నువ్వేదో విషయం మాట్లాడాలి అని వచ్చావు, ఆ విషయం ఏంటో చెప్పు. ఆ విషయం నీకు చెప్పటానికి ముందు నేను నిన్ను క్షమాపణ అడగాలి అంది కళ్ళు తుడుచుకొని లేచి నిలబడుతూ. క్షమాపణలా అని విరక్తిగా నవ్వాడు. అవును, నిన్ను వదిలిపెట్టి వెళ్ళినందుకు, నీకు ఇన్నాళ్ళు విషయం చెప్పనందుకు, ఇలా నీ ముందు దోషిలా నిలబడాల్సి వచ్చినందుకు, వీటన్నిటికీ క్షమాపణలు ఎందుకు ధృతి? ఇవన్నీ నా కోసమే కదా చేశావు, నా సంతోషం కోసం చేశావు. అలాంటప్పుడు ఇందులో నిన్ను క్షమించాల్సిన అవసరం ఏముంది?
నువ్వు నా మీద కోపంతోనే కదా హారికను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావు అని నేను నీకు చెప్పానా? లేదు, చెప్పలేదు. కానీ నాకు తెలుసు నువ్వు తనని ఇష్టంతో పెళ్లి చేసుకోవటం లేదు, నా మీద కోపంతోనే పెళ్లి చేసుకుంటున్నావు అని నాకు తెలుసు. ఓహో, నేనేం చేస్తానో నీకు బాగా తెలుసు అన్నమాట. అయితే ఈ పిచ్చోడు నువ్వు నన్ను వదిలేసి వెళ్ళిపోతే ఏమైపోతాడు అని ఆలోచించలేదా? నువ్వు నాకు చెప్పుకునే అవకాశం ఇంతవరకు ఇవ్వలేదు. అవకాశం కల్పించుకునే అంత పరిస్థితి మనిద్దరి మధ్య తీసుకువచ్చింది నువ్వు కదూ? నేనే నేనే అన్నిటికీ కారణం నేనే అని పెద్దగా ఏడుస్తూ అరిచింది ధృతి. ఆమె ఏడుస్తూ ఉంటే అతనికి నరకంలా తోచింది. అది ఆమె చేసుకున్నదే స్వయంగా, తనేం చేయగలడు? ఇక మరి నన్ను నిందించటం ఎందుకు? నేను నిన్ను నిందించటం లేదు. నిన్ను వదిలి ఉండలేను అని తెలుసుకున్న తర్వాతే నీ దగ్గరికి వచ్చాను. ప్రేమ అంటే పట్టుకోవటమే కానీ వదులుకోవటం కాదు అని తెలిసేసరికి వచ్చేశాను. కానీ తిరిగి వచ్చిన నాకు నా ఆర్య ఇప్పటి వరకు కనిపించలేదు. అతనితో జరిగింది చెబుదామని ఎన్నోసార్లు ప్రయత్నం చేశాను. కానీ అతను నాకు అవకాశం ఇవ్వలేదు. నా కంటి వెనుక కన్నీరు చూడలేని అతనే నన్ను అనుక్షణం బాధ పెడుతూ ఉంటే నరకంగా మారిపోయింది నా జీవితం. అనుక్షణం రక్షణగా ఉండవలసిన వాడు, అండగా ఉండవలసిన వాడే అడుగడుగున నా హృదయం ముక్కలు చేస్తూ ఉంటే ఏం చెయ్యాలో తెలియని అయోమయ స్థితిలో పడిపోయాను. ఒకవైపు అతని గురించి ఆలోచించలేక అతనితో కలిసి ఉండే నా జీవితం గురించి ఆలోచించాలో అర్థం కాక పిచ్చిదాన్నైపోయాను. ఎన్నోసార్లు ఎన్నోసార్లు నేను ప్రేమించిన ఆర్య కోసం ఆశగా అతని కోసం చూశాను. కనీసం నా కన్నీటిని చూసి అయినా కనిపిస్తాడేమోనని, కరుగుతాడేమోనని దీనంగా చూశాను. కానీ అతను నాకు ఎక్కడ కనిపించలేదు. కేవలం ధృతిని బాధ పెట్టడమే కావాల్సిన ఆర్య కనిపించాడే తప్ప ధృతి ప్రేమించిన ఆర్య కనిపించలేదు. ప్రాణంగా ప్రేమించిన మనిషి, ఒకప్పుడు ప్రేమించిన వారిని అపురూపంగా చూసిన మనిషి ఇలా గుండెలేని మనిషిలా రాయిలా మిగిలిపోయాడు అంటే దానికి కారణం ఖచ్చితంగా వాళ్ళు ప్రేమించిన వాళ్లే అవుతారు అని ఏ భావం లేకుండా అన్నాడు ఆర్య. ఒప్పుకుంటాను, నువ్వు ఇలా మారిపోవటానికి నేనే కారణం అని ఒప్పుకుంటాను. కానీ ఒక్క అవకాశం నన్ను చెప్పుకోవటానికి ఇవ్వచ్చు కదా? ఇప్పుడు ఇచ్చాను కదా, నువ్వు ఏం చెప్పినా వింటాను. నిజంగానా అని వచ్చి రాని నవ్వు నవ్వుతూ కన్నీళ్లు తుడుచుకుంది. నిజంగానే చెప్పు. నువ్వు హారికని పెళ్లి పెళ్లి చేసుకోవటం నాకు ఇష్టం లేదు. నువ్వు నాతో తప్ప వేరొకరితో క్లోజ్గా ఉంటే నేను తట్టుకోలేను. నీకు తెలీదా? నా ముందే నువ్వు తనతో ఇలా ప్రేమగా ఉంటే నా మనసు ఎలా తట్టుకుంటుంది అనుకుంటున్నావు? నీ విషయంలో ఎలా ఉంటానో నీకు అసలు గుర్తులేదా? లేక తెలిసి నిన్ను వదిలి వెళ్ళిపోయాను అని బాధ పెడుతున్నావు కదూ? ఈ పెళ్ళి ఇదంతా అబద్ధం కదూ అని దీనంగా అతని మొహంలోకి చూస్తూ అడిగింది ధృతి. ఆమె మొహాన్ని చూస్తూ చిన్నగా మొదలైన అతని నవ్వు ఆ రూమ్ మొత్తం శబ్దం చేస్తూ పెద్దదైపోయింది. ఎంతలా నవ్వుతున్నాడు అంటే నవ్వి నవ్వి కడుపు పట్టుకొని అమ్మ నేను నవ్వలేను.
నువ్వేసే జోకులకి పిచ్చి నవ్వొస్తుంది తెలుసా అని మరొకసారి గట్టిగా నవ్వాడు. నవ్వుతున్న అతనిని అయోమయంగా చూసింది ధృతి. చాలాసేపటికి తన్ని తాను తమాయించుకొని మధ్య మధ్యలో నవ్వుతూనే, నాకు కావాల్సింది నువ్వంటే నాకిష్టం కాదా? నేనంటే నీకిష్టమా కాదా? మనిద్దరి మధ్య ప్రేమ ఉందా లేదా? నీకు ఎంత పోస్నెస్ ఇవన్నీ కాదు మరి అన్నట్టు భ్రుకుటి ముడివేసి కళ్ళు చిన్నవి చేసి అతని వైపు చూసింది. నువ్వు నన్ను వదిలి వెళ్ళటానికి మెయిన్ రీజన్ ఏంటి? ఇది మెయిన్ పాయింట్. That's it అన్నాడు ఎరుపెక్కిన కళ్ళతో ఆమెను చూస్తూ. ఒక్కసారిగా ఆమె స్తంభించిపోయింది. ఆ ఒక్కటి నేను చెప్పలేను. అతనికి కోపం నషాలానికి అంటింది. Then get out from my cabin అని టేబుల్ పై ఉన్న వస్తువులన్నీ చల్లాచెదురుగా విసిరేశాడు. అతనిలో పెరిగిన కోపానికి ధృతికి క్షణకాలం పాటు వణికిపోయింది. పరుగున అతని దగ్గరకు నడిచి అతన్ని హగ్ చేసుకొని అతని కోపాన్ని కంట్రోల్ చేయాలని చూస్తున్న ఆమెను అతని అరచేయి చూపిస్తూ అడ్డు చెప్పాడు. Stay there. నన్ను టచ్ చేయాలని చూడకు. నాకు దగ్గరగా వస్తే నీ ప్రాణాలు తీసేస్తాను అన్నాడు నిప్పులు కక్కే కళ్ళ.